సుందర ఎకరాల ఫ్లై సిక్స్ అండ్ హాఫ్ కిలో ఫ్లైఓవర్ అధ్యక్ష ఆరున్నర ఏళ్ళు అయింది ఆరున్నర ఏళ్ళు అధ్యక్ష సేమ్ మన్ని కూడా ఆరున్నర ఆరున్నర సంవత్సరాలు ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నా మధ్యలో గతంలో గౌరవ సభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు లేచింది కాబట్టి పాదయ్య చెప్పవలసి వచ్చింది నేను ఆయన గౌరవ సభ్యులు ఫ్లైఓవర్ అధ్యక్ష ఏడు కిలోమీటర్ అధ్యక్ష ఏడు కిలోమీటర్ల ఫ్లైఓవర్లో పిల్లర్ చేసి పెట్టిన ఒక స్లాబ్ వేయలే ఆ కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోకుండా ఈ రోజు కాంట్రాక్టర్ నొప్పించి నేను దాన్ని మనం స్టార్ట్ చేయించిన హైదరాబాద్ హైదరాబాద్ విజయవాడ రోడ్ జాతీయ రహదారిగా ఆరు లైన్లు చేసేది ఉండేది మీకేమైనా రోడ్ల మీద ఐడియా ఉందా ఎంతసేపు పైసలు వచ్చాయి కాళేశ్వరం తప్ప మీకు రోడ్ల మీద మీకు వెళ్తా కాళేశ్వరం కాళేశ్వరం మిషన్ మగిరాదా ఒక్క రోడ్ వేసావా ఒక్క ఒక్కసారి ఇంపార్టెంట్ సార్ మీరు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు పోయే అధ్యక్ష ఎంత బాధ అనిపిస్తా ఫామ్ హౌస్ పోతానికి ఆరు రోడ్ ఆరు రూట్లలో ఏడు వందల కోట్లతో ఎక్స్ప్రెస్ హైవేలు వేసుకున్న అధ్యక్ష ఆర్ఎంపి మినిస్టర్ గారు నా భువనగిరి పార్లమెంట్ పక్కకు వస్తుంది ఆరు రూట్లలో ఎక్స్ప్రెస్ హైవేలు రాష్ట్రం మొత్తం వదిలిపెట్టింది ఫామ్ హౌస్కే ఏడు వందల కోట్ల రోటేషన్ అందుకనే గౌరవ సభ్యులు మర హరీష్ బాబు గారు చెప్పే విషయంలో కూడా తప్పకుండా రాజీవ్ రాజారిని దాని మీద మననే గౌరవ ముఖ్యమంత్రి గారు నేను ఈ ఇప్పుడు మా మదన్ చెప్పిన రోడ్ కాని శ్రీశైలం పోవడానికి కలవకుర్తికి వెళ్ళి శ్రీశైలం వరకు అరవై రెండు కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ కూడా ఇన్ ప్రిన్సిపల్ అప్రూవ్ చేయించి డిపిఆర్కి ఆర్డర్ ఇవ్వడం జరిగింది అది అమరాబాద్ టైగర్ ఫారెస్ట్ మీదుగా ప్రకాశం ఆంధ్రాకు పోవాలంటే అరవై కిలోమీటర్లు తక్కువైతుంది అది రిజర్వ్ ఫారెస్ట్ కాబట్టి ల్యాండ్ ఫారెస్ట్ వాళ్ళు ఇయర్ అని చెప్పి ఫ్లైఓవర్ కడుతున్నాం దాన్ని కూడా గా ఒప్పించాం దాంతో ఈ ఈరోజు విజయవాడకు కూడా మార్చి వరకు దాని డిపిఆర్ టెండర్ పిలిచడం సిక్స్ లైన్గా చేస్తున్నాం అలాగే గౌరవ సభ్యులు చెప్పిన హరీష్ బాబు గారు చెప్పిన రామగూడెం రోడ్డు కూడా దేశంలో టేక్ ఓవర్ చేయండి టూ థర్టీ టూ రెండు వేల ముప్పై ఐదు వరకు ఉన్న అది టర్నింగ్స్తో రోడ్ కూడా సేఫ్టీ లేదు దాన్ని కూడా నేషనల్ హైవే తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం తప్పకుండా రాష్ట్రంలో ఒకటే అధ్యక్ష మా టార్గెట్ మా టార్గెట్ అన్ని ప్రాజెక్టుతో ప్రతి విలేజ్ నుంచి మండల కేంద్రానికి సింగిల్ బీటీ రోడ్ మండల కేంద్రానికి వెళ్ళి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ డబల్ టూ లైన్ రోడ్ వీళ్ళు పదేళ్ళ చేసి నేమే లేచిన అధ్యక్ష చేసి చేసిన నైన్టీ నైన్ పర్సెంట్ అట్లా చెప్పడానికి కూడా కొంచెము భోజనం అధ్యక్ష వీళ్ళ ఒక నిమిషం అధ్యక్ష నైంటీ నైన్ పర్సెంట్ అయిపోతే నాకు మాకు పర్వలేదు అధ్యక్ష ఇప్పుడు మీకేం పరిధి మీరు ఆరోగ్య శాఖ మంత్రిగా అధ్యక్ష అధ్యక్ష వారు మా మా గౌరవ సభ్యులు అంటే ప్రశాంత్ రెడ్డి గారు అంటే మాకు గౌరవం వారు ఆరోగ్య శాఖ మంత్రిగా కేసీఆర్ గారికి దగ్గర మనిషి చండి యాగాలు రుద్రయాగాలు చేస్తా అని చేసిన కానీ రోడ్ల గురించి ఎప్పుడు పట్టించుకోలే నువ్వు తొంభై తొమ్మిది శాతం చేస్తే నాకేం పనుండే మా పని పనుండే ఒక్క రోడ్డు లేదు అధ్యక్ష ఆయన తొంభై తొమ్మిది శాతం చేసినట్ట ఉప్పల్ రోడ్ అధ్యక్ష సార్ సార్ నాకు రవి టైం ఇవ్వాలి టైం ఇవ్వాలి సార్ ఉప్పల్ సెంటర్ పోదాం అధ్యక్ష లక్షల మంది రోజు వరంగల్ పోతారు భువనగిరి పోతారు యాదగిరి కూడా లక్ష మంది భక్తులు పోతారు ఏ అయింది ఏంటి అధ్యక్ష ఈ గవర్నమెంట్ పది ఏళ్ళ గవర్నమెంట్ ఉన్నట్ట పిల్లలు చేసి వదిలిపెట్టిన అధ్యక్ష నేను చిన్న రోడ్స్ ఆగండి కొంచెం వాస్తవాలు చెప్పాలి హరీష్ రావు గారు హరీష్ రావు గారు బాగా చేసిన హరీష్ రావు గారు హరీష్ రావు గారు సార్ హరీష్ రావు గారు హరీష్ రావు గారు చెప్తాడు సార్ మనము మీరు ఇంత ముందు గౌరవ సభ్యులు ఇంత ముందు ఫీజు రియర్చి మాట్లాడదా ఇది ముఖ్యమైన విషయం హరీష్ రావు గారు హరీష్ రావు గారికి మీ ద్వారా మీ ద్వారా హరీష్ రావు గారికి సార్ మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా రిక్వెస్ట్ చేస్తున్నా హరీష్ రావు గారికి సీనియర్ సభ్యులు హరీష్ రావు గారు రిక్వెస్ట్ చేస్తున్నా సార్ రిక్వెస్ట్ అని చెప్తున్నా కూడా కూర్చుంటే ఆయన ఆయనకు నిజంగా నిజంగా ఆయనకు మర్యాద ఉంటే నేను రిక్వెస్ట్ అని చెప్తున్నా సార్ నేను రిక్వెస్ట్ గా రిక్వెస్ట్ చేస్తున్నా ఉప్పల్కి వెళ్ళి గట్కేసారు సార్ ఎంత మంది చనిపోయారు సార్ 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 ఇది సార్ హరీష్ రావు గారు మీరు సీనియర్ సభ్యులు అయినా ఇంత ఇంపార్టెంట్ క్వశ్చన్ రోడ్లు అనేది చాలా ముఖ్యం సార్ హరీష్ రావు గారికి ఏంటంటే హరీష్ రావు గారికి దబాయిచ్చని ఒకటి తెలుసు అధ్యక్ష ఆయన దబాయిచ్చని ఒకటి తెలుసు ఆయన పనిచేసేది తెలియదు సార్ ఐదేళ్ళు ఇరిగేషన్ మినిస్టర్ గానీ స్వాడు ఇది పద్ధతి కాదు నేను ఉన్న రోడ్స్ చెప్తున్నా ఉప్పల్ నుంచి గట్కే సార్ సార్ అది కూడా వస్తాడు ఆడి కూడా వస్తా ఆడి కూడ ఫైనల్ గా సార్ ఫైనల్ గా సార్ ఓఆర్ఆర్ అంటే సార్ ఉప్పల్కి వెళ్ళి గట్కేసరికి పోయేది చెప్తే దారిడలేదు ఇప్పుడు నీకు చెప్పిస్తా ఇంకొకటి సార్ చివరిగా చివరిగా చెప్తున్నా అరే గారు నువ్వు నీకు అరే నువ్వేం చేస్తావా నువ్వు కమిషన్ తీసుకొని కూలిపోయే కాళేశ్వరం ఎట్లా కమిషన్ తినవు నీకేం తెలుసు సార్ లాస్ట్ విషయం సార్ లాస్ట్ విషయం ఓఆర్ఆర్ సార్ ఇవాళ హైదరాబాద్ హైదరాబాద్ ప్రపంచ మండలంలో పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం ఓఆర్ఆర్ నిర్మించి ఆరు వేల ఐదు వందల కోట్ల జైకా ఫండ్స్ తోని వేల ఎకరాలు సేకరిస్తే ఆ రోడ్ తో హైదరాబాద్ కోకాపేట్ ఫైనాన్షియల్ డిస్టిక్ అదే ఏరియాలో ఎయిర్పోర్ట్ కడితే కోకాపేట్ అమ్ముకున్నారు అధ్యక్ష లక్ష కోట్ల విలువ చేసే లక్ష కోట్ల విలువ చేసే సార్ ఇది మంచి పద్ధతి కాదు సార్ సార్ నేను ఉన్న వాస్తవాలు చెప్తున్నా నేను వాస్తవాలు చెప్తున్నా రోడ్లు ఏది చేసే కాదు రోడ్లే కాదు కూలిపోయే ప్రాజెక్టు కట్టొచ్చు కమిషన్ కట్టవచ్చు నేను ఒక చెప్తున్నా ఓఆర్ఆర్ అమ్ముకొని కోట్లకి లక్ష కోట్ల విలువ చేసి ఓఆర్ఆర్ అమ్ముకొని ఈ రోజు సార్ మళ్ళీ చెప్తున్నా గర్వంగా చెప్తున్నా గౌరవ ముఖ్యమంత్రి గారు గడ్కరీ గారు సహాయంతో ఈ రోజు రీజనల్ రింగ్ రోడ్ అనే ప్రపంచ స్థాయి స్టాండర్డ్స్ తో రీజినల్ రింగ్ రోడ్ ని వచ్చే మార్చి నాటికి మూసేకరల చేసి రీజినల్ రింగ్ రోడ్ కూడా మీ శాఖ ద్వారా నిర్మించబోతున్నాం హరీష్ సార్ గారు చెప్తున్నా ప్రసాద్ గారు చెప్తున్నా మీరు చేయాలి ఒక్క పని చేయుట మీరు వాస్తవాలు చెప్తే బయపర్ వాస్తవాలు చెప్తే మినిస్టర్ గారు మినిస్టర్ వారు వేరే విషయాలు కూడా సార్ చివరిగా ట్రిపుల్ ఆర్ రింగ్ రోడ్ దాదాపు ముప్పై ఎనిమిది వేల కోట్లతో వచ్చే నాలుగేళ్లలో పూర్తి చేసి హైదరాబాద్ ని ప్రపంచ పడవలో పెట్టాలనేది మా ప్రభుత్వ లక్ష్యం థ్యాంక్ యూ గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు